Hi hello friends, welcome back to our YouTube channel Mister Harvester Guru. చూడండి ఫ్రెండ్స్, బాటలు ఎలా ఉన్నాయో. పొలం కోయడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. పెసరు బాటలు అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. లారింజన్ కూడా ఈ బురదలకెంచి పోయింది ఫ్రెండ్స్. ఈ బురదలకెంచి లారింజన్ వస్తుంది అని చెప్పారు, పోయింది కూడా తర్వాత నేను చూసిన. అండ్ మన బండి కూడా ఫోర్ వీల్ వేసుకొని అయితే పొలానికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఈ పెసరు కోయడం కూడా ఇంట్లో వాన వర్షం పడ్డది కాబట్టి ఇట్లాంటి బురద ఉంది. ఇలాంటి బురదలు కోస్తానని అస్సలు అనుకోలేదు, కాకపోతే తప్పట్లేదు. ఈ బురదలలో అయితే వెళ్ళి ఫోర్ వీల్ వేసుకొని మరీ వెళ్ళి కోస్తున్నాం ఫ్రెండ్స్. ఆ బండి Furgosion బండి మన బండి వెనకాల వచ్చింది కాబట్టి దాన్ని అయితే బయటికి తీయడానికి అయితే మళ్ళీ రిటర్న్ వస్తున్నా నేను. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఎలా ఎలాంటివి బురద ఉంది అసలు. మొత్తానికి అసలు వర్షం పడ్డది కాబట్టి ఘోరంగా అంటే ఘోరంగా దిగబడుతున్నాయి. మన బండి ముందల వెళ్ళింది. ముందల వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చే Furgosion మన బండి అంటే వచ్చింది కాబట్టి దిగబడింది. మనం రిటర్న్ వచ్చేసి మళ్ళీ దాన్ని బయటికి అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. ముందరికైతే తీసుకొని పోతున్నాము. లేదంటే మన అక్కడ పోయిన తర్వాత కోసిన తర్వాత బాక్స్ నిండిన తర్వాత మళ్ళీ లేట్ అవుతుందని నేనే వెనక రిటర్న్ వచ్చేసి దాని అయితే బయటికి తీస్తున్నా ఫ్రెండ్స్, టోషన్ కట్టేసి. చూడండి ఫ్రెండ్స్, ఫోర్ వీల్ వేసుకొని ఎంత మన వరి కోసినట్టు అనిపిస్తుంది. వరి ఫోర్ వీల్ కోసినట్టు డేంజర్ అంటే డేంజర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ బాటలు. ఇంతకంటే ఇంకా డేంజర్గా ఉన్నాయి కొన్ని ఏరియాలలో. ఏం బాటలో ఏం అర్థం కావట్లేదు నాకైతే. బండి బయటికి తీసిన తర్వాత అయితే మనం పొలంలోకి అయితే వచ్చినాం కోయడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బురద ఉందో పొలం కూడా. మొత్తం అసలు భూములు ఆర ఆర ఆరట్లేదు ఫ్రెండ్స్. మొత్తం ఫోర్ వీల్ నడుస్తున్నాయి ఇక్కడ. దగ్గర దగ్గర ఒక ఏడు ఎకరాల పొలం ఉంటే దీంట్లో ఐదు ఎకరాలు ఫోర్ వీలే నడిచింది ఫ్రెండ్స్. ఇంకా ఘోరంగా అంటే ఘోరంగా దిగబడుతున్నాయి. మధ్యలో మధ్యలో ఇట్లా కాలువల్లాగా ఉన్నాయి. కాలువలు అయితే ఇంకా డేంజర్గా దిగబడుతున్నాయి. బండి ఫోర్ వీల్ వేస్తే పోతుంది, లేకపోతే మొత్తం అక్కడే రుబ్బుతుంది బండి. ఈ పెసరు చేనులలో కూడా ఇంత ఫోర్ వీల్ వేసి కోస్తానని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నార్మల్గా పెసరు ఎప్పుడు టూ వీల్లోనే కోస్తాము. ఈ ఇక్కడ ఈ బాటలు కూడా బురద బురద ఉండడం వల్ల ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటరు ఫోర్ వీల్ వేసుకొని అయితే మనం వచ్చినాము. ఇక్కడ పొలంలోకి వచ్చిన తర్వాత కూడా పొలం కూడా ఫోర్ వీల్ వేసుకొస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనం కోసే దగ్గర అయితే టూ వీల్ బండ్లు అసలు ఒక్కటి కూడా లేవు. టూ వీల్ బండ్లు నడవయి కూడా ఈ ఏరియాలో, చిత్తాపూర్ ఏరియాలో. ఇంకా మొత్తం ఫోర్ వీల్ బండ్లే నడుస్తున్నాయి మ్యాక్సిమము. ఎందుకంటే బురద చాలా ఉంది బాటలలో. అక్కడక్కడ టూ వీల్ బండ్లు ఉన్నా కానీ బాటలల్లో అక్కడక్కడ చాలా బండ్లు దిగబడుతున్నాయి. ఈ ఫోర్ వీల్ బండ్లు కూడా దిగబడుతున్నాయి. ఇక టూ వీల్ బండ్లు ఏడబోతాయి. ఫోర్ వీల్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎట్లా దిగబడుతుందో. ఫోర్ వీల్ వేస్తే తప్ప పోవట్లేదు.
ఈ విధంగా ఎందుకు గోపిస్తున్నారు ఫోర్ వీల్ వేసి అంటే, వీళ్ళు పొలం అయితే అయ్యింది ఫ్రెండ్స్ కోయడానికి, కాకపోతే భూమి ఆరట్లేదు. మళ్ళా వర్షం పడితే ఈ అయిన పొలం కూడా పోతుందని అయితే రైతులు బాధతో కోపిస్తున్నారు అట్లే. ఇంకా వాళ్ళు దున్నడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది అని అంటుండ్రు. అయినా సరే కో కోద్దామని చెప్పేసి వాళ్ళు రైతులు అయితే ఆగట్లేదు. మళ్ళీ వర్షం పడితే మాలంతా ఖరాబ్ అవుతుంది, చేతి చేతికి వచ్చిన పంట అంతా ఖరాబ్ అవుతుంది అని వచ్చి చెప్పేసి లాస్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళైతే కోపియడం జరుగుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి కాలువల్లాకున్న దగ్గర కూడా ఏ విధంగా దిగబడుతుందో. అక్కడ అటు సైడ్ గడ్డ మాత్రమే లైట్గా కొద్దిగా ఫోర్ వీల్ తక్కువ నడుస్తుంది, ఇటు సైడ్ మొత్తం ఫోర్ వీలర్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం బాటలు అయితే బాటలు బాటలలో అట్లే అదే దిగబట్టుంది, ఈ చేన్లలో కూడా అదే దిగబట్టుంది. ఏ విధంగా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరు చూస్తుర్రు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మీ సపోర్ట్ వల్ల ఇంకా కొందరికి వెళ్ళి మనకు సపోర్ట్ అయితే దొరుకుతు దొరుకుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేసి అందరూ లైక్ చేస్తారని కోరుతున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా దిగబడుతుంది అసలు. కింద మొత్తం ఫ్యాన్ మట్టం అయితే వెళ్తుంది బండి. అక్కడ ముందర చెట్టు ఉంది కాబట్టి మళ్ళడానికి కూడా రావట్లేదు. ఈ విధంగా కాలువల దగ్గర కానీ మొత్తం పొలం మొత్తం దిగనే పడుతుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఫోర్ వీలే కోసినాము. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా దిగబడుతుందో. మస్తు అంటే మస్తు ఇబ్బంది అవుతుంది బండికి. ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు. ఈ చేనులలోకి వచ్చి చేనుకి వచ్చినాం కాబట్టి కంపల్సరీ మొత్తం కోసి వేయించాల్సి కోసి ఇవ్వాల్సిందే కాబట్టి ఇంకా కోస్తున్నాం ఫ్రెండ్స్. ఆ విధంగా ఫోర్ వీల్ వేసి ఇంకా రేట్ ఒక రెండు మూడు వందలు ఎక్కువ మాట్లాడి అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్ ఈ ఫోర్ వీల్ వేసి అయితే. ఇంకా రైతు అయితే ఎలాగో అలా కోసి అయితే ఇవ్వమని చెప్పిండు. కా మళ్ళా తర్వాత మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా దిగబడుతుంది అసలు. ఇది సెవెంటీ ఫైవ్ బండి కాబట్టి ఈ మాత్రం పోతుంది. చిన్న బండ్లు కూడా అయితే ఈ మట్టి ఈ నల్ల మట్టిలు అసలు కదలయి కాబట్టి ఎక్కువ ఫోర్ వీల్ కూడా చిన్న బండ్లతో ట్రై చేస్తే మాత్రం వేస్టే, అంత పో పోవు. నల్ల మట్టి కాబట్టి అక్కనే బురద పట్టుకుంటుంది. సెవెంటీ ఫైవ్ కాబట్టి కొద్దిగా ముందరికైతే మంచిగానే పోతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా బండి మళ్ళీ దిగబడ్డది. మళ్ళీ అదే తోలకేసి రిటర్న్ తీసినాము. రిటర్న్ తీసిన తర్వాత ముందర కూడా ఇంకో బండి దిగబడింది. ఇంకా లాస్ట్కి అయితే రిటర్న్ తీసేసి మళ్ళీ వేరే వేరే బాట పూర్తి అయితే రెండు బండ్లు కట్టుకొని వాళ్ళు వచ్చిర్రు. ఇక ఏం చేస్తాం ఫ్రెండ్స్, లాస్ట్ లాస్ట్లో కూడా మళ్ళీ అదే తిప్పలు వచ్చి పడ్డది. మళ్ళీ టోషన్ కట్టి మళ్ళీ బయటికి తీసినాము. ఇంకా వాళ్ళు వేరే రూట్లో గేంచి పడి ఇంటికైతే వచ్చిర్రు. మనం మళ్ళీ అదే రూట్లో ఇదే రూట్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత బుర్జు ఉందో. ఈ రూట్లోకించి మనం చూసిన తర్వాత మన ఏమంటారు లారింజన్ కూడా బెల్ట్ బెల్ట్ మిషన్ కూడా పోయింది ఫ్రెండ్స్. ఇట్లా ఏంచి లారింజను బెల్టులతో పోయింది. చాలా గ్రేట్ అనిపించింది నాకు ఆ బండి అట్లా పోయినప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూసి అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నా. And thank you for watching and thank you for your support friends. Bye friends.
निकालो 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 निकालो.